హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం పవిత్ర సంగమం ఘాట్ మనం చూస్తున్నాం ఈ వీడియోలో. ఇదిగోండి మన కంటికి కనిపించేది పవిత్ర సంగమం ఘాట్. ఇదిగోండి పవిత్ర సంగమం ఘాట్. ఇందాక మనం చూసింది ఫెర్రీ ఘాట్, ఇది పవిత్ర సంగమం ఘాట్. చూడండి కృష్ణానది వ్యూ సాయంకాలం సమయంలో. ఇదిగోండి మంచి వెళ్తాను పడవలు. ఇదిగోండి లైట్ స్తంభాలు నైట్. కృష్ణానది మీద సూర్యుడి కిరణాలు పడుతుంటే చూడండి ఎలా ఉందో రంగురంగులుగా. ఇదిగోండి స్పీడ్ బోట్.
చూడండి, చేపలు పడుతున్నారు.
రా, నేను అబద్ధం చేస్తాను రా.
మరి అదేనా పట్టిసీమ? గోదావరి నది కలిసేది
నేను అబద్ధం చేస్తాను.
అటు నుంచి వచ్చేది గోదావరి నీళ్ళు.
నలుగురు నాలుగు నైట్ వచ్చిన కొండలో తాగినా కొత్త కొండలు కూడా ఉండేరా, కళ్ళు కొండలా తాగుదాం రా. శనక్కాయలు అంటే ఇరవై రూపాయలు తీసుకుంటాం కావాలరా.
అదిగోండి చూసారా,
ఒక గోల్ బ్యాగ్ సిగరెట్ ఒకటి తీసుకో.
గోదావరి నీళ్లు కృష్ణానదిలో కలుస్తాయి. ఇదే పవిత్ర సంగమం.
క్లాసికల్ సిజర్ మెంతాలు తీసుకున్నారు.
అదిగోండి పట్టిసీమ. పట్టిసీమ ద్వారా దూరంగా కనపడుతుంది చూసారా, పట్టిసీమ. పట్టిసీమ ద్వారా గోదావరి నీళ్లు కృష్ణానదిలో కలుస్తాయి. దీన్ని పవిత్ర సంగమం ఘాట్ అంటారు.
దాని వాగోడికి వాగోడి.
అది దూరం కనపడుతుంది చూసారా, దూరం కనపడుతుంది చూసారా, అది పవర్ ప్లాంట్, కరెంటు తయారైంది చూడండి అక్కడ. ఎన్టీటీపీఎస్ డాక్టర్ నారా తాతారావు గారిది ప్లాంట్ ఇది. హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. క్రొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు please subscribe my channel K R journey world. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు. అంతవరకు సెలవు, బాయ్.